సింహరాశి వారికి ఏడవ స్థానం నందు కేతువు మీ నుండి ఒకటవ స్థానంలో సంచరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆయా గ్రహాల సంచారం నేపథ్యంలో సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. సింహరాశి జాతకులు ఆవేశపూరిత నిర్ణయాల వల్ల నష్టపోయే పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సమస్యలు, గొడవలు అధికంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్య విషయాల యందు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్త అయితే వహించాలి. జన్మకేతువు ప్రభావం వలన పనుల యందు చికాకులు, ఒత్తిడులు ఏర్పడిన లాభస్థానంలో గురు అనుకూలత వలన ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో ముందుకు వెళ్ళి పూర్తి చేస్తారు. సింహరాశి విద్యార్థులు కష్టపడాల్సిన సమయం అయితే ఇదని చెప్పుకోవచ్చు. స్త్రీలకి ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. స్త్రీలు కుటుంబ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా వహించాలి. రాజకీయ నాయకులకు అంత అనుకూలంగా లేదు. సింహరాశి జాతకులకు కోర్టు విషయాల్లో, వ్యవహారాల్లో అనుకూల ఫలితాలైతే వస్తాయి. సింహరాశి రైతాంగానికి సమస్యలు అధికంగా ఉంటాయి. సినీ రంగం, మీడియా రంగాల వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం చేత పనుల యందు చికాకులు, అనారోగ్య సమస్యలు అధికమయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రాహు కేతువుల ప్రభావం చేత కుటుంబ సమస్యలు, ఆందోళనలు, ఒత్తిడులు అధికమవుతాయి. పనుల యందు ఆచితూచి ముందడుగు వేయాలి. గొడవలకి, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలని మన జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. సింహరాశి జాతకులు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందడం కోసం శనివారం శనిదేవునికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. నవగ్రహ పీడ హర స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి. జనవరి నెలలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సింహరాశి వారికి ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. మానసిక క్షోభ, భయాందోళనలు ఏర్పడే అవకాశం ఉంది. స్త్రీ మూలక ధన నష్టాలు ఉంటాయి. దూరపు ప్రయాణాలు ఉంటాయి. నూతన ప్రయత్నాలు కూడా చేస్తారు. ప్రమోషన్లు ఉంటాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. బంధువులతో విరోధాలు ఉంటాయి. మనోధైర్యం అలాగే సంతానం, శుభకార్యాలు మీకు బాగా కలిసి వస్తాయి. స్నేహితులు, బంధువులను కలుసుకుంటారు. నూతన ప్రయత్నాలు చేస్తారు. మత ధార్మిక విషయాల్లో కీలక పాత్ర వహించబోతున్నారు. అలాగే సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెలలో సింహరాశి జాతకులకు అనుకూలంగా లేదనే చెప్పచ్చు. దేవాలయ దర్శనాలు చేస్తారు. భార్యలు ఇబ్బందులను ఎదుర్కొంటారు.
అనారోగ్య సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. విపరీతమైన ఖర్చులైతే ఉంటాయి. మరణ వార్తలు వింటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆదాయం అంతగా అయితే ఉండదు. అలాగే ఏప్రిల్ నెలలో సింహరాశి వారికి కొంచెం అనుకూలత అయితే కనిపిస్తోంది. మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూల సమయం. తీర్థయాత్రలు చేస్తారు. మానసిక ఆనందం లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెలలో మీకు మధ్యస్థంగా ఉంటుంది. ఇంటి యందు శుభకార్యాలు చేస్తారు. ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. భార్య వలన సౌఖ్యం, అలంకార ప్రాప్తి, అధికారులతో ఇబ్బందులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. జూన్ నెలలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మీకు అనుకూలత అయితే అస్సలు లేదు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సాధ్యం కాని పనులైతే పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాలలో ఇబ్బందులు ఏర్పడతాయి. వాహన ప్రమాదం, శ్రద్ధతో మీరు డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. పరిశ్రమలు ప్రారంభించేందుకు అనుకూల సమయం అని చెప్పవచ్చు. ఈ మాసంలో జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సింహరాశి జాతకులకు అనుకూలంగా లేదు. ధనం అధికంగా ఖర్చు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తి అవుతాయి. చెడు వార్తలను కూడా మీరు ఈ మాసంలో వినాల్సి వస్తుంది. ఆగస్టు నెలలో సింహరాశి వారికి మధ్యస్థ ఫలితాలు అయితే రాబోతున్నాయి. కొత్త వారితో పరిచయాలు ఉంటాయి. సంఘంలో మంచి గౌరవం, పరువు ప్రతిష్టలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారు. గృహ ప్రయత్నాలు లభిస్తాయి. స్త్రీ మూలక ధనలాభం ఉంటుంది. తలపెట్టిన పనులు ఖచ్చితంగా పూర్తవుతాయి. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో ఈ మాసం మీకు అనుకూలంగా ఉంది. ఆనందంగా గడిపేవారు వస్త్రములు అలాగే ఆభరణాలు ఈ సెప్టెంబర్ మాసంలో కొంటారు. ఖర్చులు మీకు అధికంగా ఉంటాయి. మీరు మొదలుపెట్టిన పనులలో లాభాలను గడిస్తారు. వ్యాపారం గురించి ఆలోచనలు చేస్తారు. కొత్త ప్రారంభానికి తలపెడతారు. అక్టోబర్ నెల సింహరాశి జాతకులకు అనుకూలంగా లేదు. బంధువుల వలన ధన వ్యయమగును. విదేశీయానం ప్రముఖుల ద్వారా కలిసి వస్తుంది. పనులు సకాలంలో పూర్తి కావు. ధనాదాయం బాగుండదు. అదేవిధంగా సింహరాశి వారికి నవంబర్ నెల కూడా అంతగా అనుకూలంగా లేదు. అనుకోని ఖర్చులైతే ఉంటాయి. వస్తులాభం, భూమి కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల సహకారం అయితే ఉంటుంది. ప్రమాద సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంటర్వ్యూలో వైఫల్యం, స్నేహితుల ద్వారా జాగ్రత్త చాలా అవసరం. అదేవిధంగా సింహరాశి వారికి డిసెంబర్ నెలలో కూడా అనుకూలంగా లేదనే చెప్పవచ్చు. కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. శుభకార్యాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. విలువ గల వస్తువులను మీరైతే కొంటారు. వ్యాపార ఉద్యోగపరంగా అనుకూలంగా లేదని చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాల్లో ధన వ్యయం అనేది మీకు ఉంటుంది. ఏ విషయంలోనైనా సింహరాశి వారికి ఈ సంవత్సరం కొంచెం పరిస్థితులు తారుమారుగానే ఉంటాయి. అనుకూలంగా ఉండాలి అంటే తప్పకుండా శని స్తోత్రాన్ని పఠించాలి.
విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. సింహరాశి వారు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు అంటే గోమాతకు ఆహారం తినిపించడం, అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయడం వల్ల వారికి ఉన్న గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయని మన జ్యోతిష్య పండితులైతే చెబుతూ ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎలా ఉండబోతోందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.